Bharatiya Janata party కార్యశాలగా పిలువబడే సభ్యత్వ నమోదు మల్లాపూర్ మండల కేంద్రంలోని ఎస్వీఎస్ ఫంక్షన్ హాల్లో జరిగింది. మండల పరిశీలకుడు వడ్డేపల్లి శ్రీనివాస్ జనసంఘ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటాన్ని పూలతో అలంకరించి జ్యోతి ప్రజ్వలన చేశారు. సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సభ్యత్వ నమోదు విధానం వివరించి కార్యకర్తల సందేహాలను నివృత్తి చేశారు. మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాస్ మాట్లాడుతూ BJP పార్టీలో మహిళల సభ్యత్వ నమోదుపై ప్రత్యేక దృష్టి నిలపాలని కోరారు. బూత్ కమిటీ స్థాయిలో 500 వంతున మండలంలోని 50 కమిటీలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో BJP పార్టీ జిల్లా నాయకులు ఎర్ర లక్ష్మి, మహిళా విభాగం అధ్యక్షురాలు గడ్డం సత్యమ్మ, మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షుడు గుయ్య మల్లేష్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షుడు గుగ్లావత్ రాజేందర్, కోరుట్ల రాములు, బూత్ కమిటీ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
సభ్యత్వ నమోదులో ముఖ్యంగా నాలుగు రకాలుగా చేయించడం జరుగుతుంది. ఒకటి, మిస్డ్ కాల్ నెంబర్ 88800002024. దీనికి మిస్ కాల్ ఇస్తే అక్కడ నుంచి వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మన యొక్క వివరాలు నమోదు చేసుకొని సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే నమో యాప్ ద్వారా, అది మేము ఇచ్చే QR code ద్వారా, అట్లాగే సభ్యత్వ పుస్తకం ద్వారా, మరియు bjp.org membership అనే వెబ్సైట్ ద్వారా సభ్యత్వ నమోదుకు అవకాశం ఉంటుంది. ఈ సభ్యత్వ నమోదుకు ఎట్లాంటి రుసుము లేదు. కాబట్టి BJP కార్యకర్తలతో పాటు BJP సింపథైజర్స్ మరియు ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని BJPకి మరియు మోడీ గారికి మద్దతు తెలిపి తద్వారా మన ధర్మ రక్షణకు పాటుపడాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను.